TBR న్యూస్కి స్వాగతం. జగ్గంపేట, కాకినాడ జిల్లా జగ్గంపేటలో గురువారం సాయంత్రం కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి మార్కెట్ కమిటీ డైరెక్టర్ బొదిరెడ్ల సుబ్బారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సుబ్బారావు మాట్లాడుతూ, ఇవాళ వైసీపీ నాయకులు నిర్వహించిన వైసీపీ మండల విస్తృత స్థాయి సమావేశంలో పెద్దలను గౌరవిస్తామని, నెహ్రూ గారిని ఎప్పుడూ అగౌరవంగా మాట్లాడలేదని, గతంలో ఆయన మాట్లాడిన తప్పును సరిదిద్దుకుంటూ కార్యకర్తలకు చెప్పడంతో సుబ్బారావు సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి తోట నరసింహం, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఇద్దరు బావా అంటే బావా అనుకుంటూ మాట్లాడమే తప్ప ఎప్పుడూ విమర్శించుకోలేదన్నారు. 420 సన్నాసులని రాంజీ ఇటీవల అనడం జరిగిందని, మేము మిమ్మల్ని సన్నాసులు అనాలని అనుకోమన్నారు. మా నాయకుడు ఆ సంస్కృతి మాకు నేర్పలేదన్నారు. మీరు కూడా మీ కార్యకర్తలను గౌరవించండి, 420 సన్నాసుల్లా చూడవద్దని హితవు పలికారు. మేము ఏ కార్యక్రమం చేసినా ఎవరి వెంట వెళ్ళినా జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ కుమార్ వెంటే ఎప్పుడు ఉంటామన్నారు. మేము ఎప్పుడు వేరే వ్యక్తులకు ఫోన్ చేసి మా వ్యక్తిగత పనులు చేయించుకోలేదన్నారు. మీరు వైసీపీ పార్టీలో ఉంటూ మా పార్టీ నాయకులు ఫోన్ చేసి మీరు చేయించుకున్న పనులు గుర్తు తెచ్చుకోవాలన్నారు. మా నాయకుడు జ్యోతుల నెహ్రూ గెలిచిన వెంటనే ఒక రైతు బిడ్డగా తాళ్ళూరు లిఫ్ట్ పనుల కోసం అమరావతిలో ఫైల్స్ పట్టుకుని తిరుగుతూ వాటిని టెండర్లకు తీసుకువచ్చిన మన ఘనత జ్యోతుల నెహ్రూకి దక్కుతుందన్నారు. శివాలయ కమిటీకి 6 లక్షల రూపాయల బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగిందన్నారు. వాటి మీద వచ్చిన ఆదాయాన్ని గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నారు. అయితే ఒక సంవత్సరంలో 15 లక్షలు వచ్చిందని విమర్శిస్తున్న మీరు గత 5 సంవత్సరాల అధికారంలో 75 లక్షలు ఏం చేశారని ప్రశ్నించారు. దీనిపై మీ నాయకులు మీరు బహిరంగ చర్చలకు రావాలని డిమాండ్ చేశారు. రామాలయానికి శివ ప్రహరీ నిర్మాణానికి మీరు రావాలని పిలిచారు. మీ గ్రామంలో మీ నాయకుడు గోపీనాథ్ను అడిగి వివరాలు తెలుసుకోండి అని సూచించారు.
నెహ్రూ గారు కానీ నరసింహ గారు కానీ ఎప్పుడు ఏమనుకోలేదు. ఎక్కువ సందర్భాల్లో మేము చూసినప్పుడైతే బావా బావా అని పలకరించుకోవడం జరిగింది. వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఆ సంస్కృతి మొన్న ఆయన తీసుకొచ్చాడు కాబట్టి మేము ఇది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. దాన్ని సరిదిద్దుకుని పెద్దవాళ్ళని గౌరవిస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దాన్ని సంతోషిస్తాం. ఇకపోతే ఆయన మాట్లాడుతూ నేను వాళ్ళ గురించి మాట్లాడక్కర్లేదు, వాళ్ళ స్థాయి కాదు అంటూనే మా స్థాయిని కాదంటూనే మాకు సమాధానం చెప్తున్నాడు. అక్కడే అర్థమైంది మా స్థాయి ఏంటో. వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో బయట ఏదో 420 సన్నాసులు అన్నాడు. మరి ఇదే మొక్క ఆయన్ని మీరు 420 సన్నాసి అని అనాలని మేము ఉన్నా మేము అనం. ఎందుకంటే ఆ సంస్కారం మాది కాదు, మా నాయకుడు అది మాకు నేర్పలేదు. ఎవరినైనా గౌరవంగానే మాట్లాడాలి.
మేము ఎవరిని ఏం కించపరచలేదు. మీరు తప్పు చేస్తున్నారు, ఇది తప్పు కాదు, మీరు ఇంకా రాజకీయంగా పరిణితి చెందాలంటే పెద్దలను గౌరవించాలన్నాం. ఓకే, ఆయన నిన్న మాట్లాడిన మాట సంతోషాన్ని ఇచ్చింది. కానీ మీ కార్యకర్తలను కూడా మీరు 420లాగా సన్నాసిలాగా చూడకుండా కార్యకర్తల్ని గౌరవించుకుని నిన్న మాట్లాడిన పంతాలో కానీ పెద్దల పంతాలో కానీ వెళ్ళినట్టయితే భవిష్యత్తులో మీకు మంచి రోజులు ఉంటాయని తెలియజేస్తూ, ఇకపోతే మా గ్రామంలో పందాలు లేకపోతే ఇసుక టోల్గేట్ అని చెప్పుకుని వచ్చాడు రాజా గారు. మా గ్రామంలో మీ నాయకుడు లేడా? ప్రస్తుతం సర్పంచ్ భర్త లేడా? ఒక సొసైటీ ఉద్యోగి ఉండి సుమారు 50 ఎకరాల పైన సంపాదించి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారినటువంటి మీ పార్టీ నాయకుడు ఉన్నాడు కదా, ఆయన ప్రశ్నించమనండి. నేనేమైనా తప్పు చేస్తే, నేను చేసింది ఏదైతే ఉందో దానికి పూర్తి ఆధారాలు పని కనిపిస్తాయి, అందులో సందేహం ఎటువంటిది ఏమీ లేదు. మీ ద్వారా కూడా చూపిస్తున్నాను, రేపన్నా సరే మళ్ళీ చూపిస్తాను. మీ ద్వారా బాండ్లు 6 లక్షలు ఒకటి, 5 లక్షలు ఒకటి శివాలయం శివాలయం కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది బాండ్ల రూపంలో.
జూమ్ చేసుకుని.
ఇకపోతే అక్కడ జరుగుతున్నటువంటి రామాలయం కానీ, శివాలయం ప్రహరీ కానీ, ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ మేము చేస్తున్నటువంటి అభివృద్ధి. మా గ్రామంలో రెక్కాడితేనే కానీ డొక్కనటువంటి పరిస్థితి ఉంటే దాన్ని పెద్దలందరూ కూడా క్రోడీకరించుకుని వాటి మీద వచ్చినటువంటి ఆదాయాన్ని గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నారే తప్ప ఇక్కడ ఎవ్వరూ అవినీతి చేయరు. ఇక్కడ అవినీతి చేసేటట్టయితే మీ నాయకుడు గతంలో 15 లక్షలు అని చెప్పారు రాజాగారు. ఇప్పుడు మాకు ఒక సంవత్సరానికే 15 లక్షలు వస్తే 5 సంవత్సరాలు మీ నాయకుడు మీరు అధికారంలో ఉన్నారు, పందాలు కట్టించారు. 5 × 15 75 లక్షలు. మరి ఏం చేశారు? మీ నాయకుని కూడా చెప్పమనండి గ్రామంలోకి వచ్చి. మీరు చెప్పించినా పర్లేదు, నేను పబ్లిక్గా చూపిస్తున్నాను ఇక్కడ. ఓ రోజు పెట్టుకుందాం లేకపోతే మీకు నచ్చితే మీ నాయకుని కూడా రమ్మనండి, ఆయన దగ్గర ఎంత అయితే ఉందో అది కూడా తెమ్మనండి. రావుల రాజా ఈయన స్థాయి గురించి మాట్లాడుతున్నాడో, మొన్న చెప్పిన స్థాయి గురించి మళ్ళీ స్థాయి గురించి మాట్లాడాడు కాబట్టి నేను చెప్తున్నా. అయ్యా రాజా గారు, మీ స్థాయి ఏంటో అన్నది మీరు తెలుసుకున్నారో లేదో తెలియదు, కానీ మా స్థాయి ఏంటో మాకు తెలుసు. ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేసినా మేము ఎవరి వెంట ఉన్నా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు కుమార్, జ్యోతుల నవీన్ కుమార్ గారు కూడానే ఉన్నాం మేము.
వీళ్ళు కూడా ఉంటా మీ నాయకుడికి కానీ మాజీ శాసనసభ్యులకు కానీ ఎప్పుడు కూడా మేము ఒక ఫోన్ చేయించుకోవడం కానీ ఒక పని చేయించుకోవడం కానీ మేమైతే ఏం చేయలేదు. ఇది మా స్థాయి. లేకపోతే మీరు ఒక పార్టీలో పనిచేస్తూ మా నాయకుడికి ఫోన్ చేసి మీరేం పని చేయించుకున్నారో అది మీకు తెలుసు, మాకు తెలుసు, మా నాయకుడు జ్యోతుల నెహ్రూ గారికి తెలుసు. ఇక్కడ స్థాయి ఏంటో అన్నది మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచన చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రాజాకి. ఇక పుష్కర లిఫ్ట్ ఎత్తిపోతల పోతం గురించి మాట్లాడారు. మీరు వచ్చాక చేసేస్తా అన్నారో చేయలేదని చెప్పేసి. పుష్కర ఎత్తిపోతల పథకానికే ఇవాళ దమ్ములు చేసుకోకుండా ఆ రైతుల్ని ఆ స్థితికి తీసుకొచ్చిన పార్టీ అది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మీ నాయకులు కాదా? ఇలా రైతులు ఆ పరిస్థితిలో ఉన్నారంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి గెలిచిన వెంటనే మా నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు రైతు బిడ్డగా తాళ్ళూరు లిఫ్ట్ని ఇమీడియట్గా శాంక్షన్ చేయమని ఆ ఫైల్ అట్టుకుని తిరిగి ఈరోజు టెండర్ల వరకు తీసుకొచ్చారు. అంటే దానికి ఘనత జ్యోతుల నెహ్రూ గారికి. దాని మీద అధికారంలోకి వచ్చిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని టెండర్ల దాకా తీసుకొచ్చారు. శాశ్వత పరిష్కారం చేయాలన్న ఆలోచన తప్ప తూతూ మంత్రంగా ఇప్పుడు ఏది ఈ సంవత్సరాన్ని నీరిచ్చేస్తే అయిపోతుందన్న ఆలోచన అతనికి లేదు. పూర్తిగా సమస్య పరిష్కారం దిశగానే పుష్కర లిఫ్ట్ గురించి ఆయన చర్యలు తీసుకున్నారు. మరి ఇంకొక ఆరోపణ చేసేది ఏమనంటే, కిష్టవరాన్ని ఇసుక తోలాలంటే నీ పర్మిషన్ కావాలా, మట్టి తోలాలంటే నీ పర్మిషన్ కావాలి అని చెప్పు. ఒకసారి ఊళ్ళోకి వచ్చి మీ కార్యకర్తలకు కానీ మీ నాయకులకు కానీ ఎవరికైనా మట్టి తోలకాలంటే ఏమైనా ఆప్షన్ ఏమైనా అడ్డంకి పెట్టావో కొనుక్కో. గతంలో మీరు పెట్టి నేను చూపిస్తాను. ఎందుకంటే మీ నాయకుడు గోపీనాథ్ స్వయంగా పునాది ఉందుర్తి శ్రీను అనే కుర్రోడు మా కూడా ఉంటాడు, దళిత సోదరుడు. వాడు తమ్ముడు వార్డు మెంబర్గా పోటీ చేశాడని ఆ పునాదికి మట్టి తోలనీయకుండా ఆపేసినటువంటి చరిత్ర మీ పార్టీది, మీ నాయకుడిది. ఎడ్ల బళ్ళితో కాండాల నుంచి ఎడ్ల బళ్ళు తెచ్చుకుని తోలుకుని ఫిల్ చేసుకున్నాడు. ఒకవేళ నీకు తెలిసి ఉండదో ఒకసారి కనుక్కో, గోపీనాథ్ ఫోన్ చేసి కనుక్కో. ఇంకో విషయం, సిమెంటు ఊసాని ఏదో కూడా అన్నాడు.
అది నా దగ్గరే తీసుకోవాలని వాళ్ళ మీద హుకుం జారీ చేసి ఊళ్ళో షాప్ పెట్టుకున్నది అతని స్థలంలో, రోడ్డు ఆర్ సైట్లో షాప్ పెట్టుకున్నది అతను. మీ పార్టీ వైసీపీ లీడరు, ప్రస్తుత సర్పంచ్ భర్త గొరకపూడి గోపీనాథ్. అది ఇంకా తెలుసుకోలేదేమో అనుకుంటున్నాను, నువ్వు తెలుసుకో ఒకసారి. ఇకపోతే నా 2 టాటర్లో నీయే దోలాలని అన్నావు. 2 టాటర్లు ఉంటే ఉండొచ్చు, జేసీబీ లేదు కదా మట్టి దోళ్ళకి. రామవరానికి గతంలో నువ్వేం చేసావు? పుష్కర పోలవరం కాలువగట్టున్న శుభ్రంగా మట్టిని మీ తమ్ముడు మిషన్ తోటి మీరే తోలి ఈరోజు అక్కడ నువ్వేం చేస్తున్నావు? ఫారం పెట్టుకున్నావు, గేదెల ఫారం. డబ్బులు డబ్బులే తీసుకున్నావు, మట్టి తోలేదు డబ్బులు తీసుకున్నావు, ఇవాళ గేదెల ఫారం పెట్టుకున్నావు. తప్పు అంతా నీ దగ్గర పెట్టుకుని నేనేదో తప్పు చేసినట్టు నాకు బట్టి ఏడిస్తే ఎలాగా? వచ్చి మా గ్రామంలోని పూర్తిగా నీకు నేను అదే చెప్తున్నాను, పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అసలు ఏంటి ఇది వసూలు చేస్తే టోల్గేట్ కానీ ఈ డబ్బులు ఏం చేస్తున్నాడు, మీరు ఎందుకు ప్రశ్నించలేదు, మీరు ఎందుకు అడ్డుకుంటలేదు అని అడగండి. ఆడే చెప్తాడు కదా, ఆ డబ్బులన్నీ ఆడేం చేస్తలేదు, రైతులే మొత్తం అందరూ కమిటీ అంతా అదొక గుడికి చేస్తున్నారు. నేను ఇప్పుడే చూపించాను, మీ ఫోటోలు కూడా తీసుకోండి. బాండ్ పూర్వకంగా చేసాం, ప్రస్తుతం రామాలయం నిర్మాణంలో ఉంది, స్లాబ్ వేసాం, ప్రహరీ కానీ ఇవన్నీ చెప్తున్నాం. ఏదో తప్పు చేశారు కదా మీరని చెప్పేసి అని మా మీద తప్పుడుగా ఆరోపణలు చేస్తే మటుకు తగదు. మీరు ఏమన్నా ఉంటే అడగచ్చు. మీ నాయకుడు ఉన్నాడు కాబట్టి గ్రామంలోని గోపీనాథ్, అతన్ని కూడా మీరు అడిగి తెలుసుకోండి విషయం ఏంటి, ఏం చేస్తాడు ఏంటని. మీకు ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటారు అక్కడ, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. కాబట్టి ఇంకా కరుటూరు సీన్ గారు మాట్లాడారు, ఎందుకంటే చారిటబుల్ ట్రస్ట్ నుంచి చాలా చేస్తున్నాం అన్నారు. ఆయన గురించి నాకు పెద్ద తెలియదు అన్నారు కాబట్టి ఆయనకి తెలిసినటువంటి స్థానికుడిగా మరి శ్రీని గారు మాట్లాడతారో ఆయన దగ్గర తెలుసుకుని.
ఓకే అండి సీన్ గారు చెప్పండి.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, నేను సీతానగర్ గ్రామం ఈపుర వెంకట శ్రీనివాస్ని, నా పేరు. ఈ కరుటూరు శ్రీనివాస్ అన్న అతను నాపై వార్డు మెంబర్ కూడా నెగ్గలేని పరిస్థితిలో జిల్లా అధికార ప్రతినిధి ఇచ్చినందుకు మొదటగా నరసింహ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈయన ట్రస్ట్ ఎలా నడుపుతున్నాడంటే, ఈయన చేతితో రూపాయి కూడా ఇతని చేతిలో కాకుండా ఎవరో లయన్స్ క్లబ్ ద్వారా వచ్చిన సైకిల్లో లేదా వాళ్ళ బామ్మ తెచ్చిన టిన్నులో ఇవి తెచ్చి ఈ ట్రస్ట్ స్టిక్కర్ అంటించుకుని ఇతని పేరు మీద ట్రస్ట్ నడుపుతున్నాని చెప్పుకుంటాడు. ఇతనికి గతంలో ఆ వాటర్ ప్లాంట్ 2 రూపాయలకే 20 లీటర్లు నీళ్ళు ఇస్తానని చెప్పి నేను వార్డు మెంబర్ 1గా తీర్మానం చేయించుకుని ఒక లయన్స్ క్లబ్ ద్వారాగా ఫిల్టర్ బెడ్ పెట్టి దాన్ని రన్ చేస్తూ ఈవేళ 52,000 కరెంటు బిల్లు కట్టలేక మూసేసిన పరిస్థితి. అంటే ఈ పెద్ద మనిషి దీన్ని ఏ రకంగా చేస్తున్నాడో తెలియజేయడానికి చెప్తున్నాను. 14 లక్షల రూపాయలు. తర్వాత తోట నరసింహం గారు ఇతనికి 2 గ్రాంట్లు ఇచ్చారు. ఒకటి గ్రంథాలయానికి, ఆ గ్రంథాలయం కూడా వేరే చోట కట్టకుండా ఈ ఫిల్టర్ బెడ్ పైన, అంటే అదేం చెప్తున్నానంటే వాళ్ళ మిస్సెస్ పేరున ఉంది, కరుటూరు సుజాత గారి పేరునే ఉన్న ఫిల్టర్ బెడ్ పైన ఇది కట్టడం జరిగింది గ్రంథాలయం. రెండో గ్రాంట్ వ్యవసాయ పరిశోధనా కేంద్రం, అది దానిపైన కట్టాడు. కట్టి ఈవేళ ప్రజలకు ఏం ఉపయోగం లేదు. అది రెండాటికి తాళాలు వేసుకుని కాకినాడలో ఉంటాడు పెద్ద మనిషి. ఇక్కడ రాజకీయంగా ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తుంటాడు, 10 రోజులకు 15 రోజులకు వచ్చి రాజకీయంగా ఎలాంటి మీటింగ్లు పెడతారు తప్ప నగరాన్ని అతని వల్ల లబ్ధి పొందేవాడు ఎవడో లేడు. ఇతను జేబు రూపాయి తీయకుండా రాజకీయం చేసే పెద్ద మనిషి ఇతను. గత ఎలక్షన్లో కూడా మీకు తెలిసిందే, ఎలక్షన్ టైంలో డబ్బులు అవి పంచి పెడుతుంటారు. వాళ్ళ కార్యకర్తలతో కూడా తీసుకుని డబ్బులు, ఆ డబ్బులు రిటర్న్ తీసుకుని వీడి జేబులో పెట్టుకుని ఈ ఇతను ఇచ్చినట్టుగా క్రియేట్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా 200, 500, 300, అంటే ఆ స్థాయి నాయకుడు. కానీ ఆ స్థాయి నాయకుడిని మరి ఈ జిల్లా అధికార ప్రతినిధి ఎలాగిచ్చారో మరి నాకైతే అర్థం కావట్లేదు.
5 సంవత్సరాలు అక్కడ కోడి పందాలు కట్టి ఒక పండగలోనే కడతారు, మళ్ళీ ఏ రోజు కట్టరు. అక్కడ పండగ 3 రోజులే కడతారు. అదన్నా ప్రభుత్వ నిబంధనలకి పాటిస్తూ మేము వచ్చినటువంటి ఇంకో 6 లక్షలు ఒకటి 5 లక్షలు ఒకటి బాండ్ చేసాం, రామాయణం నిర్మించాం, టోల్గేట్ డబ్బులతో వీటితో. కరెక్టే మీరు అన్నది. నేను చెప్తున్నాను కదా, గతంలో మీ ప్రభుత్వ హయాంలో మీరు 5 సంవత్సరాలు మీ నాయకుడు కోడి పందాలు కట్టాడా లేదా, ఆ కట్టిన డబ్బులు ఏం చేశాడు, ఇది కూడా చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే, రైతులకి వాళ్ళు పండించినటువంటి ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి విలేజ్కి 15 లక్షల రూపాయలు ఇట్టి సబ్సిడీతో ఒక షెడ్ ఇచ్చారు. మీ అందరికీ తెలుసు. ఆ షెడ్ని ఎక్కడ కట్టారండి? అతను సొంత స్థలంలో కట్టుకున్నాడు. అది కూడా మాట్లాడు రాజా, నువ్వు ఎందుకు నీ చేలో కట్టుకున్నావు, నీ వాటర్ ప్లాంట్ కాడ ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పేసి అని అడుగు. రైతులకు ఉపయోగకరం లేకుండా అతను సొంత స్వలాభం కోసం వాడుకుని ఆ షెడ్ని అక్కడ నిర్మించుకున్నాడు. ఇవాళ నిజంగా బయట ఎక్కడన్నా ప్రభుత్వ స్థలంలో కట్టినట్టయితే అది రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంది. మీరు చేసేవన్నీ మీ అక్కడ ఉన్నటువంటి నాయకులను అడిగి వాళ్ళు చేసినటువంటి యథో పనులన్నీ కూడా తెలుసుకుని అప్పుడు మా గురించి మాట్లాడితే బాగుంటుంది రాజా.
నువ్వు చేసినటువంటి పనులు కూడా 2 నెలలు ఇన్ఛార్జి మహానుభావుడు 2 నెలలు ఇన్ఛార్జ్ ఇస్తే నువ్వేం చేసావు? నా టాటర్ తోలకూడదు, ఈడి మిషన్ తోలకూడదు, ఆ మొగులు గంగాధర్ గారి మిషన్ తోలకూడదు, పాపారావు మిషన్ తోలకూడదు, నేనే తోలాలి, నా దగ్గర రావాలా, హౌసింగ్ కూడా నా దగ్గర రావాలా, సచివాలయ స్టాఫ్ నా దగ్గర రావాలా. నేను ఉక్కుని జారీ చేసావా లేదా నువ్వు? అయ్యాల నువ్వు మా గురించి చెప్తున్నాను, ముందు నీ వెనకాలన్న తప్పులు కూడా చూసుకుని అప్పుడు మాట్లాడు. ఇక మీరు అడిగిన దానికి మేము చెప్పాం. గౌరవ పెద్ద ఆయన.